జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో రెండవ రోజు జనవాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖ జనసేన పార్టీ నగర అధ్యక్షులు, విశాఖ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ అర్జీదారుల సమస్యలను తెలుసుకుని సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి వాటిని వెంటనే పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ దృష్టికి తీసుకువచ్చిన కొన్ని సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించగా, పరిష్కారం కాని సమస్యలను సంబంధిత అధికారులకు తెలియజేసి వెంటనే పరిష్కారం చేయమని తెలిపారు. కార్యక్రమంలో జనసేన పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.